నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
సార్ అని ఆయన కూడా వస్తే ఇద్దరు కలిసి
ఏం చేయాలి, ఆయన రాలేదు.
ఉన్నారు.
జనరల్గా అంటే ఎప్పటికప్పుడు మాకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి
మీరు మొత్తం కవర్ చేసేలా ఉన్నారు.
లేదు లేదు, నేను కాదు, అక్కడికి వెళ్తాం ముందు రోజు.
నేను అదొకటే.
నేను అన్ని ఇక్కడికి వస్తే మెయిన్ ఇంపార్టెంట్ అన్ని. గోవింద గోవింద గోవింద.
మేడం తీయలేదు మేడం. మేము అక్కడ వరకు
వదలు.
విజువల్ రాదు అక్కడ అది ఏం తీయలేదు అసలు.
చాలు, పర్లేదు, అయింది. విజువల్ ఒకటి వచ్చింది కదా.
మేము తీయలేదు, ఎవరు ఫోటోలు దిగుతున్నారు. మేము అక్కడ మీరు ఫోటోలు దిగుతున్నారు, మేము విజువల్ తీయలేదు. Madam madam madam
sir కొంచెం ముందుకు వచ్చేయండి.
గాడి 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 గాడి.
పెంచలే అన్నారా?
సార్ కెమెరా చూడండి.
కెమెరా నా ఇంకా ఫోన్లో తీసి ఇంకెందుకు నా ఫోన్ కెమెరాలో?
మళ్ళీ జాగ్రత్తగా వెనకాల అలవాటే మీకు.
ఆ, అలవాటే సార్.
శివ ఏడా? ఏ శివ, ఓ ఫోటో తీ అన్నోళ్ళతో.
సార్ కదా మరి.
వెనకాల వెనకాల.
చాలా బాగా జరిగింది సార్. ఆ, ఈ సినిమా మొదలయ్యేటప్పుడే నేను మొక్కునున్నాను, అద్భుతంగా సినిమా జరిగితే ఖచ్చితంగా వచ్చి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పేసి. అదేవిధంగా అద్భుతంగా జరిగిన సినిమా చాలా ప్రేమించారు ఆ, ప్రేక్షకులు, దేవుళ్ళు. ఆ, అదే కారణంగా ఈరోజు వచ్చేసి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఆశీర్వాదం జరిగింది. ఆ, దేవుడు ఆ, ఖచ్చితంగా చల్లగా చూస్తాడని చెప్పేసి నమ్ముతున్నాను. ఇంకొక రెండు వారాల్లోనే నా నెక్స్ట్ సినిమా ఏదని చెప్పేసి ప్రకటించబోతున్నాను. ప్రేక్షకుల ఆదరణ, ఆ అభిమానము, వాళ్ళ ప్రేమ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు
సార్ చెప్పినట్టు సార్, నాకు ఆ, మా కర్ణాటక నుంచి నా దైవమైనటువంటి పునీత్ రాజ్ కుమార్ సార్, ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చాలా అభిమానంగా చూస్తున్నటువంటి హీరో జూనియర్ ఎన్టీఆర్ సార్ అవ్వచ్చు. వీళ్ళిద్దరూ నాకు చాలా స్ఫూర్తినిచ్చినందుకే చిన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్, ఒక నటుడుగా నేను కూడా జీవితంలో ముందుకు రావాలని చెప్పేసి.
ఇదే కాబట్టి రెగ్యులర్గా శ్రీకాళహస్తి సిస్టర్ అంతా ఉంటారు, వస్తూనే ఉంటాను. బాబు ఆ, సినిమా విషయంలో కూడా ఆ, ప్రజలు ఆ, ఆదరించినారు. తను చిన్నప్పటి నుంచి కూడా ఒక కళాకారుడే, నటుడు వల్లనే తన కోరిక నెరవేరింది. ప్రజలు కూడా ఆశీర్వదించినారు కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వ భగవంతుడి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇట్లా మనవడికి పుట్టింట్రుకలు కూడా ఈరోజు తీయడం జరిగింది. ఓకే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.